మన కర్నూలు జిల్లా ఎస్టీ గారి ఉత్తర్వుల మేరకు అదేవిధంగా ఆదోని హేమలత గారి పర్యవేక్షణలో ఈ రోజున ఆదోనిలోని సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్స్ అందరం కలిసి కెనరా బ్యాంకు వాళ్ళ సహాయ సహకారాలతో ముఖ్యంగా ప్రతిరోజు నిత్యం జరిగే ఈ సైబర్ నేరాల గురించి ప్రజల్లో అవగాహన కొరకు ఈ ర్యాలీ చేయటం అనేది ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటంటే ప్రతిరోజు మనకి తెలియని వ్యక్తులు కొంతమంది ఫోన్లు చేసి మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోండి అని మీరు ఓటీపీ నెంబర్లో చెప్పమని అదేవిధంగా మీకు తెలియక ఒక లింక్ పంపాము ఆ లింకుని ఓపెన్ చేయండి అని అదేవిధంగా మేము వేరే వాళ్ళకి డబ్బులు అయిపోయి మీకు డబ్బులు వేసాము ఆ డబ్బులు మాకు వెనక్కి పంపండి అని ఆ విధంగా పంపడం వల్ల వాళ్ళు మన ని హ్యాక్ చేసి మన డబ్బులు మొత్తం కూడా వాళ్ళు ఖాళీ చేయడం జరుగుతుంది అదేవిధంగా లేటెస్ట్గా ఒక తెలియని ఆడ ఆడ వ్యక్తులు మన తోటి వీడియో కాల్ మాట్లాడుతూ అదే టైంలో వాళ్ళు నీడుగా ఉండి మన ఫోటో వాళ్ళ దగ్గర క్యాప్చర్ కావటం వల్ల దాన్ని ఫేస్బుక్లో లో పెట్టి మీ దగ్గర డబ్బులు మీరు డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు వసూలు చేస్తామని తెలియని కాల్స్ ద్వారా ఈ విధంగా కూడా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా సైబర్ నేరాల కిందకు వస్తాయి కాబట్టి ముఖ్యంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది తెలియని ఏ కాల్స్ వచ్చినా కానీ జాగ్రత్తగా మాట్లాడాలని రెండోది జరిగిన వ్యక్తులకి ఓటీపీ నంబర్లు చెప్పడం కానీ అదేవిధంగా లింకులు షేర్ చేయటం కానీ లింకులు ఓపెన్ చేయటం కానీ చేయొద్దని అందరినీ మరీ మరీ విజ్ఞప్తి చేయటం జరిగింది కనుక ఈ రోజున అందరికి కూడా కోరేది ఒకటే అనవసరంగా కాయా కష్టం చేసుకొని చాలా మంది డబ్బులు సంపాదించుకొని ఒక్కసారి వాటిని పోగొట్టుకుంటే మళ్ళీ వాటిని రికవరీ చేయాలంటే ఈ లోపల వాళ్ళ బాధ అనేది ఎంతో వర్ణాతీతము కాబట్టి ఆ బాధ కేసు కట్టి రికవరీ చేసే లోపల ముందు మీరు రిక మీరు ఆ పోగొట్టుకోకుండా ముందుగానే ఆలోచించి జాగ్రత్త వహించాలని మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజున అందరం సీఐలమీ ఎస్ఏలమి మా సిబ్బందితోటి ప్రజల్లో అవగాహన కల్పించాలని ఈ రోజున ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఈ సైబర్ నేరాలకి మోసపోవద్దని అందరినీ కోరటమే విత్ హెల్ప్ లైన్ ఉందండి వన్ నైన్ త్రీ జీరో అని దానికి ఇమీడియట్ గా హెల్ప్ లైన్ కి మీ డీటెయిల్స్ అన్ని పెట్టారంటే కన్సల్ట్ పోలీస్ స్టేషన్ కి వచ్చారంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల వచ్చారు అంటే ఆ పోయిన అమౌంట్ ని వెంటనే ఫ్రీ చేయగలుగుతాము